Hello viewers, welcome to SSC vlogs. ఏం లేదండి, నేను నా ఛానల్ పేరు శృతి సోని నుంచి శృతి సోని చవక్లా అంటే ఎస్ఎస్సి వ్లాగ్స్ అని చేంజ్ చేశాను. ఒకవేళ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ మరియు షేర్ చేయండి. సో ఏంటి గాజులు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదు, ఈ వీడియోలో నేను ప్రస్తుతం తెలంగాణలో ట్రెండింగ్ అవుతున్న టాపిక్ వదిన మరదల గాజుల గురించి షేర్ చేసుకోబోతున్నాను. ఇప్పుడు ప్రజెంట్ వదిన మరదల గాజులని ట్రెండింగ్లోకి వచ్చినాయి, ట్రెండింగ్ అవుతుందండి చాలా టాపిక్. సో తినైతే నాకు ఆడపడుచు అవుతుంది, తను నా కోసం గాజులు కొనిందనమాట. సో ఫస్ట్ నాకు బొట్టు పెట్టి నాకు గాజులు వేసింది. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే 5 కలర్స్ గాజులు, డజన్ డజన్ కానీ హాఫ్ డజన్ కానీ అంటే ఇష్టం, ఎన్ని అంటే అన్ని 5 కలర్స్ అయితే వేయాలంట. సో ఫస్ట్ అయితే నాకు తను బొట్టు పెట్టి తర్వాత గాజులు ఇలా వేసింది. సో అంటే అలా ఎందుకు వేసుకుంటారు అని అంటే ఆషాఢ మాసంలో ఆ కీడొచ్చింది ఈ కీడొచ్చింది అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా. సో అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ ఒకరి సెంటిమెంట్స్ మనము కాదనకూడదు కదా. సో అందుకని నేను తన సెంటిమెంట్స్ని ఎందుకు వద్దనాలి అని చెప్పేసి నేను కూడా ఫాలో అయ్యాను. సో ఆడపడుచులు వదినలకి గాజులు వేయిస్తారంట. అంటే ప్రస్తుతం ప్రతి ఆషాఢ మాసంలో ఏదో ఒకటి వేప చెట్టుకు పూజ చేయాలని, అదని ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు వేప చెట్టుకు పూజ చేయాలని అలా ఇలా, అంటే లాస్ట్ టైం ఆ టాపిక్ ట్రెండ్ అయింది, ఇప్పుడు వదిన మరదల గాజులని వచ్చింది. సో అలా ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఏంటంటే మనుషుల సెంటిమెంట్స్తో కూడుకున్నవి ఇలాంటివన్నీ. సో తనైతే నాకు గాజులు కొనింది, గాజులు కొని ఇలా గాజులు వేసింది. సో అంటే ఆడపడుచు వదినకి గాజులు వేయిస్తే వదిన ఆడపడుచుకి బట్టలు పెట్టాలంట. సో అలా అన్నమాట. మీలో ఇంకెవరన్నా ఈ ట్రెడిషన్ ఫాలో అయ్యారా? ఫాలో అవుతే కనుక కామెంట్స్లో కామెంట్ చేయండి. యాక్చువల్లీ ఆ రోజు బోనాలు, సో అందుకని నేను అలా రెడీ అయ్యి కూర్చున్నాను. సో ఇంకా సేమ్ అదే అటైర్లో నేను ఇంకా గాజులు కూడా వేయించుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చినాయి గాజులు. నాకు ఇలా సింపుల్గా ఉండడమే ఇష్టము, గాజులు పెద్దగా చమ్కీలు చమ్కీలు అలా అస్సలు నచ్చదు. సో ఇదండి ఈ వీడియో వదినా మరదల గాజుల గురించి. సో మీరు కూడా ఈ ట్రెడిషన్ ఫాలో అయితే కనుక కామెంట్స్లో నాకు చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. చాలా బాగున్నాయి కదండి గాజులు, కలర్ఫుల్గా నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఓకే అండి, thanks for watching. Bye bye.